Lovely pastel yellow combination, రైనా నెట్ అండి. ఇది వచ్చేసి చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, సాఫ్ట్ నెట్. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా స్కాల్ప్ బోర్డర్స్ విత్ క్రోషెట్ లేస్తో అండ్ ఎంబ్రాయిడరీతో శారీ మొత్తం కూడా సో ప్రెటీ ఉంది. ఒక్కసారి ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి క్లోజప్ వ్యూలో. స్కాల్ప్ బోర్డర్స్ వచ్చేసి మనకి డౌన్ పార్ట్ వస్తుంది, క్రోషెట్ లేస్ వచ్చేసి మనకి అప్పర్ పార్ట్ ఆఫ్ పళ్ళుకి వస్తుంది మొత్తం కూడా శారీ పార్ట్ మొత్తం. అండ్ శారీ ఆల్ ఓవర్ సూపర్ ఉంది, ఎంబ్రాయిడరీ చాలా కలర్ఫుల్గా. అండ్ యాజ్ యూజువల్లీ ప్లీట్స్లో మాత్రం only down part of work వస్తుంది. అండ్ బ్లౌజ్ చూద్దాం. ఇది వచ్చేసి బ్లౌజ్, సేమ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది with crochet lace and weaving వస్తుందండి, self golden weaving. And sari all over super light weight ఉంది, చాలా క్లాసీ లుక్ ఉంది. Don't miss out the collection. Have a look.